అర్హత ఇక్కడ మాట్లాడే అర్హత ఇవ్వడానికి సృష్టికర్తలు నా తల్లిదండ్రులు. ఆ తర్వాత నన్ను నన్ను తన సహధర్మచారిణిగా ఒప్పుకొని ఒక భార్య స్థానాన్ని పాతికేళ్లగా పోషించడం అంటే ఏమిటో కలియుగంలో అని చక్కటి అవకాశం ఇచ్చిన మా వారికి తర్వాత పాదాభివందనం చేస్తాను. కోడలిగా నన్ను హక్కున చేర్చుకొని కూతురిగా కోడలిగా రెండు స్థానాలని పోషించిన మా అత్తమామలకు నమస్కారం చేస్తాను. ఆ తర్వాత స్త్రీ ఎన్ని పాత్రలు పోషించినా సరే మాతృత్వం అనే పాత్రను పోషించకపోతే సంపూర్ణత్వం చెందదు. కాబట్టి నన్ను తల్లిగా చేసిన నా చక్కటి ముగ్గురు బిడ్డలకు నేను నా ముద్దులని ఇస్తూ వాళ్ళని ఆలింగనం చేసుకున్న భావనను కలగచేస్తున్నాను నాకు నేను. ఈ వేదిక మీద కూర్చొని మాట్లాడేదానికన్నా ముందు నాకు ఒక చిన్న సంశయం ఉంది. ఇప్పుడు సనాతన ధర్మము స్త్రీకి స్థానం ఇవ్వలేదా అని మన సంశయమా? మనమే మనకు స్థానం ఇవ్వట్లేదనేది మన సంశయమా? రామాయణంలో ఇలాంటి సభ జరగలేదే, ద్వాపర యుగంలో ఇలాంటి సభ జరగలేదే, సత్యయుగంలో ఇలాంటి సభ జరగలేదే, కలియుగంలో ఇప్పుడు జరుగుతోంది. ఎందుకని? సనాతన ధర్మంలోని సమస్యనా? అది అర్థం చేసుకోలేని మనలో సమస్యనా ఇది? మనం ఎన్నో ఉదాహరణలు తీసుకున్నా ఏమి ప్రయోజనము? ఇలా మేమిక్కడ ఎన్ని ఉదాహరణలు చెప్పినా అవి తెలియని వారెవ్వరూ సభలో లేరు ఇక్కడ. ఎందుకంటే మనం చా నేను చాలా సులువైన భాషలో మాట్లాడడం మాత్రమే తెలిసిన దాన్ని. నాకు పెద్దగా పుస్తకాలు నేను చదవలేదు. నా జీవితంలో ప్రతిరోజు అనే ఒక పుస్తకంలోని పుటాను అర్థం చేసుకునే ప్రయత్నం మాత్రమే చేశాను. మా నాన్నగారు కనుక ఒప్పుకోకపోయి ఉండింటే నేను చక్కటి భరతనాట్యం నేర్చుకునేదాన్ని కాదే. మా నాన్నగారు కనుక నన్ను ఒప్పుకోకపోయి ఉంటే నేను ఎన్సీసీకి వెళ్ళి ఆర్డీకి సెలెక్ట్ అయ్యి point five ranger rifle shooter అయ్యి ఉండేదాన్ని కాదే.
మావారు నన్ను ఒప్పుకోకపోయి ఉంటే విరించి చైర్పర్సన్గా నాకు టైటిల్ వచ్చేది కాదే. మావారు నన్ను ఒప్పుకోకపోతే ఏమిటి, అంత ఐఐటి అని చెన్నై కార్పొరేట్ స్టైల్గా ఉండి ఆయన ఫ్యాషన్ కావాలి అని కోరుకుని ఉండింటే ఈరోజు నేను ఈ వస్త్రధారణ చేసుకుని నేను ఇక్కడ కూర్చొనేదాన్ని కాదే. ముగ్గురు పిల్లలతో పెద్దమ్మాయికి లోపాముద్ర అని నామకరణం చేశాక ఊహ వచ్చిన తర్వాత ఆ లోపాముద్ర నన్ను నాకెందుకమ్మా లోపాముద్ర పెట్టావని సవాలు చేస్తే నేను ఏం సమాధానం చెప్పగలను? ఆ తర్వాత కొడుకు రామకృష్ణ పరమహంస నన్ను నాకిదేం పేరు పెట్టావమ్మా అని ప్రశ్నించినా, ఎనిమిదేళ్లకే ఒడుగు చేసిన వాడికి ఐఐటి చెన్నైకి సికతో జన్యుధారణతో పోగులతో నేను ఎందుకు వెళ్ళాలమ్మా అని నన్ను ప్రశ్నించినా నేను సమాధానం చెప్పలేనే. కాబట్టి చాలా ముఖ్యమైన విషయం ఏమిటి అనంటే, ఈ భూమి మీద భారతదేశంలో ప్రత్యేకించి పురుషుడు ఎప్పుడూనూ సనాతనంగా తెలిసిందే. అది చెప్పడానికి చాలామంది పెద్దలు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళకి సనాతనంతో సమస్య లేదు. అది ఈరోజు ఎందుకు జరగట్లేదా అన్నది సంశయం. ఈరోజు దానికి సమాధానం ఎక్కడ నుంచి పట్టుకొస్తే మళ్ళీ మనం సనాతన స్థితికి మారగలమా అనే ఒక చిన్న ఆశ. అటువంటి ఏదో ఒక చక్కటి గుళిక మా దగ్గర నుంచి దొరక్కపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు ఇక్కడ కూర్చున్న స్త్రీలు పురుషులు. అది నాకు అర్థమైన విషయం. కాబట్టి ఇక్కడ ఏంటి కావాలి? ఆ ట్యాబ్లెట్ ఫార్మసీలో అక్రాస్ the counter అంటారు కదా, అంటే మనం ఫార్మసీకి వెళ్ళంగానే గబుక్కని ఒక మాత్ర ఇచ్చేస్తే అది గబుక్కని తగ్గిపోవడం కావాలి మనకి. అలా గబుక్కని వీళ్ళు ఏమన్నా చెప్పేస్తారా? హ్యాపీగా ఇక్కడి నుంచి ఇలా మూట కట్టేసుకొని వెళ్ళిపోయి చేసేస్తే హాయిగా ఉంటుందా అని. ఎందుకు? ప్రతి ఒక్కరి జీవితంలో హాయిని పోగొట్టుకున్నామని మీరు బయటికి చెప్పకపోయినా మీ మనసులకు తెలుసు ఆ సంగతి. హాయి పోయింది జీవితంలో నుంచి. ఎందుకు పోయింది? ఎక్కడి నుంచి పోయింది? దేనికి పోయింది ఈ హాయి? స్త్రీలను దూషిద్దామా? దూషిస్తూనే ఉన్నా కూడా దూషించలేకపోతున్నాం. ఎందుకు? సనాతన ధర్మం ఆపేస్తోంది మనల్ని దూషించడానికి. ఎందుకంటే సనాతన ధర్మంలో అమ్మగారు కానీ ఇక్కడ వేద పండితులు కానీ తద్వారా వారు కూడా వచ్చి చెప్తారు. ఇప్పుడు దసరా నవరాత్రులు అమ్మవారివే, నరక చతుర్దశి అమ్మవారిదే, వరలక్ష్మి వ్రతాలు అమ్మవారివే, పరమేశ్వరుడంత మహానుభావుడు అవ్వడానికి కారణం కూడా అమ్మవారే, రామచంద్రుడు హీరో అవ్వడానికి అమ్మవారే. సో మనకి ఇవన్నీ తెలిసిన కథలే. మరి ఇన్ని కథలు తెలిసిన తర్వాత కూడా ఎక్కడ రైలు బండి పట్రీలు తప్పింది? ఎందుకు ఈరోజు మన ఇండ్లల్లో మనకు తెలియని అశాంతి, మనకు పిల్లల మీద పట్టు లేదు, చెప్పినప్పుడు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు, మనకు తెలియని కొత్త జీవితాలు వాళ్ళ జీవితాలలో ఎందుకు వచ్చాయి?
ఇట్లన్నిటికీ సమాధానం కావడమే. పేరుకి ఇది ఊరికే women empowerment. అసలు ప్రాబ్లం ఉమెన్ ఎంపవర్మెంటో పవర్ ఇవ్వడమో తీసేసుకోవడమో ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వడమో కాదు. ఇక్కడ ఈ సమస్య తేలిపోయే ఒక స్థాయికి చేరుకున్నాం అందరం. ఏమిట్రా అంటే, ఈ భారత భూమి మీద జన్మించిన ప్రతి హైందవ పురుషుడు తన ఇంటి స్త్రీని ఏ రూప ఏ రూపమైన తల్లైనా చెల్లెలైనా బిడ్డైనా, తద్వారా తన బంధువైనా పక్కింటి స్త్రీ అయినా గౌరవించిన భూమే ఇది. ఈ రోజుకి గౌరవిస్తూనే ఉన్నారు. మరి అంతా బాగుంటే ఏమిటి సమస్య ఏమిటి అని అంటే, ఇప్పుడు మీకు చార్ల్స్ డార్విన్ది ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ ఉంది. ఆ ఒక్కదాని తప్ప ఇంకెక్కడ పనిచేయలేదు ఆయన ఎక్స్పెరిమెంట్. ఆ జిరాఫీ మెడ ఎక్స్పెరిమెంట్, ఏదో తిని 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 ఇంత ఇంత సాగిపోయింది అంటారు. ఆ తర్వాత ఎలకలకు తోకలు ఎన్ని కత్తిరించినా వర్కౌట్ కాలేదు ఆయనకి. ఇప్పుడు ఒక్క చోటే వర్కౌట్ అయింది. ఏది వర్కౌట్ అయిందో అదే మాట్లాడుకుందాం మనం. ఏమి జరిగిందిరా? ఇంత అద్భుతంగా ఉన్న ఈ సనాతన ధర్మాన్ని పాటించే భారతదేశానికి ఏమయ్యిందిరా? ఈరోజు మనము చాలాసార్లు స్త్రీల వేషధారణను చూసి, పాశ్చాత్య నాగరికతకు సంబంధించిన వేషధారణ చూసి మనకి కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అబ్బాయి ఇందాకే చెప్పాడు అమోఘు, ఇప్పుడు కొట్టినట్టు మాట్లాడుతుంది అని. ఇంకొంతసేపు అయితే నేను ఆ స్థాయికి చేరుకుంటాను. చాలా నెమ్మదిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికీ చాలా ఇబ్బందికరమైన వే వేషధారణ ఉంది. దాన్ని చూసి మనం ఏమనుకుంటున్నామంటే, అబ్బా ఏమిటి స్త్రీ ఒంటి నిండా బట్టలు వేసుకోవాలి కదా అనుకుంటున్నాం. కానీ మీరు కనుక త్రేతాయుగ, ద్వాపరయుగ, దాని తర్వాత సనాతన సత్యయుగంలో కనుక వెళితే స్త్రీ అమ్మవారి స్వరూపంగా చాలా అందంగా తయారయ్యేది. ఆవిడికి నాభి కనిపిస్తూ ఉండేది. ఇప్పుడు భయం, బొడి కింద చీరగట్టాలంటే ఏదో పాపిష్టి కోళ్ళు అటే చూస్తూ ఉంటాయి కాబట్టి. అమ్మవారి విగ్రహాలను ఏ రోజైనా చూసారా? ఎంత అందంగా చెక్కబడి ఉంటాయో. ఆవిడ చీరకట్టులో కూడా మహా స్త్రీయత్వం ఉట్టిపడుతూ ఉంటుంది. అలాంటి చీర ఈరోజు కట్టడం చాలా కష్టం. వెయ్యి కళ్ళు ఇంద్రుడిలాగా మననే చూస్తూ ఉంటాయి. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆలోచన పురుషుడికి? మరి ఆ రోజు అంత హ్యాపీగా ఉన్నారు కదా వాళ్ళు, వెరైటీగా అలా. అదేంటో సినిమా చెప్తారు, మర్చిపోయాను ఏం సినిమా అది. ప్రభాస్ చేసిన సినిమా ఏంటి అందులో అమ్మాయి ఇలా గాల్లో తేలుతూ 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 వెళ్ళిపోతుంటుంది. బాహుబలి, బాహుబలి. అరే అరే ఏం చేయాలి ఈ మధ్య పేర్లు ఇదే వారెవరు అన్నారు, మెమరీ పవర్ పోయినట్టు మాకు కూడా పోతుంది. రోజు ఈ ప్రవచనం టైపే మాట్లాడి మాట్లాడి సినిమా పేర్లు ఎగిరిపోతున్నాయి. ఆ బాహుబలిలో అమ్మాయి తమన్నా ఎలా ఎగిరేదో అలాంటి వస్త్రధారణే ఉండేదా కాలంలో. హ్యాపీగా ఉండేవాళ్ళు స్త్రీలు కూడా, పురుషులు కూడా దాన్ని గౌరవించారు. అంటే గౌరవించే చూపు తగ్గడం, పురుషుడిలో గౌరవించే చూపు తగ్గడం.
ఎందుకు తగ్గింది? ఇది ఎలా తగ్గింది? రెండు వేల పైపెచ్చు సంవత్సరాల నుంచి బయట ప్రపంచం దండయాత్ర ఎంతసేపు ఈ దేశం స్త్రీ మీదేనాయే. ఆవిడ అందం, అందం అంటే ఏంటి? తెల్లతోలేసుకోవడం కాదు భారత భూమి మీద ఉండే స్త్రీ అందం. అసలు నల్లటి రాయి అమ్మవారు ఎంత అందంగా ఉంటుందో తెల్లపాలరాతి అమ్మవారి కన్నా కూడా. ఇక్కడ రంగుకి ఏ రోజు ప్రాధాన్యత ఇవ్వలేదు మనం. అందుకే కృష్ణుని అంత ముద్దుగా చూసుకుంటాం మనం, నల్లవాడని. కాళికాదేవిని అంత అద్భుతంగా మనం ఆరాధిస్తాం, ఆ నలుపులో దేదీప్యమానమైన శక్తి ఉందని. కాబట్టి రంగు ఏ రోజు మన సమస్య కాదే. ఈ మధ్య తయారయ్యాం, ఆడపిల్లని చూస్తే తెల్లగా ఉందా రంగు బాగుందా అని వాడు. అందుకే వీటిష్యూ ఫేర్ ఇష్యూ ఏదోదో చాలా ప్రయోగాలు చేస్తుంటారు ఆ పెళ్లి పత్రికలు మన మన రిక్వైర్మెంట్లు వేసేవాళ్ళు. But complexion was never our requirement. It was never our the requirement when we used to go for any kind of alliances. చక్కటి సంప్రదాయమైన అమ్మాయి, పూజా పునస్కారం చేసే అమ్మాయి, దీపం పెట్టే అమ్మాయి. ఎందుకని సరిసమానంగా ఆవిడికి అన్ని విద్యలు నేర్పించారు. విద్యలలో ఏ లోటు రాలేదు. నే విద్య నేర్పించకపోతే పద్మావతిలో పద్మావతి అంటే ఆ మాత్రం ఏం చేస్తుంది? సినిమా అయినా తీసుకుందాం పదండి. మీకు జోధా అక్బర్లో మరి ఐశ్వర్యరాయ్కి ఎలా చూపించాడు వాడు అంత అంత నైపుణ్యాలు? స్త్రీకి అన్నీ నేర్పించారు. కానీ ఎందుకు మొదటి రోజు నుంచే ఆ అమ్మాయికి ఇంటి బాధ్యతలు అనవసరమైనవి ఎక్కువగా నెత్తి మీదేసి బయట రోడ్డు మీద తిరిగే పని ఇవ్వలేదంటే, అలా చేసిన నాడు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే ఈరోజు IT industry ఏడుస్తున్న బాధ. ఆ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ స్త్రీకి రాకూడదని ఆవిడని ముద్దుగా, విద్యావంతురాలిగా, సరదాగా, ఎందుకంటే స్త్రీ తలుచుకుంటే రాత్రి రాత్రి అన్నీ నేర్చేసుకోగలదు. అదేం పెద్ద విషయమే కాదు. పెద్దలు, పూజ్యులు, వేద పండితులు చాలామంది కూర్చున్నారు. గురుపత్నులు ఇంట్లో వింటూ వింటూ వింటూనే బోళ్ళు నేర్చేసుకుంటూ ఉంటారు. శిష్యులు తప్పు చెప్తుంటే పక్క నుంచి సరిదిద్దేస్తుంటారు. ఏమయ్యా కరెక్టేనా నేను చెప్పింది? మనం పరమానంద శిష్యుల సినిమా చూస్తే తెలుస్తుంది ఆ సంగతి. మనకి బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చేయడం బొత్తిగా మానేసాంగా, అది బాధ. మనకి ఏదైనా కలర్లో కావాలి. గురుపత్నులు అంటే ఆషామాషి విషయం కాదు. మీరన్నట్టు కరెక్టే. ఓ కాలంలో జన్యుధారణ జరిగేది. ఏవి మనము సరి అన్నీ సరిసమానంగానే ఉన్నాం. ఎందుకు మా అమ్మాయి లోపాముద్ర పేరు పెట్టుకుంది, అందుకు మేము ఆవిడ అంతటి మహానుభావులు అవ్వాలని. నారద మహర్షి ఆవిడని సంబోధించేటప్పుడు ఆవిడ ఎలా సంబోధిస్తాడు? లోపాముద్రాపతే అగస్త్య అంటాడు.
అంత సప్తమహర్షికి కూడా ఆయన నువ్వు ఎవడన్నా ఉండని నాకు ఎంత తేడా పడదు, నువ్వు లోపాముద్ర వాళ్ళ ఆయనవి అంటాడు. ఆయన అడ్రస్ అలా ఇచ్చాడు ఆయనకి. మరి ఆయనకేం కోపం రాలేదు దానికి, ఆహా నా లోపాముద్ర మూడంటావా అని. కానీ రెండు వేల సంవత్సరాల పాటు ఏ దండయాత్రలైతే ఈ దేశం మీద జరిగాయో ఆ దండయాత్రలకి స్త్రీని సంరక్షించుకునే బాధ్యతలో పురుషుడు పాపము దయనీయమైన స్థితికి దిగజారిపోయాడయ్యా. మనం ఇనుప వస్తువులు లాకర్లలో పెట్టి లాక్ చేసుకోము. ఈ రోజుకి బంగారము, వజ్రాలు, వైఢూర్యాలే లాకర్లలో పెట్టి లాక్ చేసుకుంటాం. ఈ లాక్ చేసుకొని ఆడకూతుర్ని లాక్ చేసుకొని, భార్యని లాక్ చేసుకొని, చెల్లెల్ని లాక్ చేసుకొని, కూతుర్ని లాక్ చేసుకొని, వీళ్ళు ఈ దేశ బయట విదేశీయుల దండయాత్ర నుంచి ఆ స్త్రీని లాక్ చేసి లాక్ చేసి లాక్ చేసి లాక్ చేసి ఆయన బుద్ధి లాక్ అయిపోయింది, ఇటు స్త్రీ బుద్ధి విజృంభించడం మొదలుపెట్టింది. It is just a matter of frustration happening for the last two thousand years. It is a genetical change. ఆర్ఎన్ఏలు డిఎన్ఏలు మారిపోయినాయి మనవి. మనము కాని మగవాళ్ళు ఈ ఈ రోజు భారతదేశంలో ఉన్నారు. మీరు మీరు కాదు, మీరు చాలా మంచివాళ్ళయ్యా బాబు. మీరు అది తెలుసుకున్న నాడు అసలు మాకు ఈ ప్రవచనాలు చెప్పే పని పోతుంది. మరి ఏమిటి తెలుసుకోవాలి? స్త్రీ అపర శక్తివంతురాలు. ఏ విధంగా సలహా ఇవ్వడంలో మనకి పెళ్ళేటప్పుడు ఐదు చెప్పేస్తున్నారు కదా, బొజ్జేషు మాత ఇవన్నీ చెప్పేస్తున్నారు కదా, అవి గుర్తుపెట్టుకోండి చాలు, మీరు ఏం గుర్తుపెట్టుకోకర్లేదు. కాస్త పెళ్ళిళ్ళు చేసే పెద్దవాళ్ళు ఇది ఒక ten times by heart repeat చేయించండి పెళ్లి కొడుకులతోటి, అన్న మర్చిపోకుండా ఉంటారు. ఇంకోటి, ఈ మధ్యకాలంలో మా అబ్బాయి బయటికి తీసి చూపించాడు, ఋగ్వేదంలో ఇంకోటి కూడా ఉంది, కోడలు అత్తగారికి మామగారికి మహారాజ్ఞి, ఏమండి ఆడపడుచుకి ఆడపడుచు భర్తకి మహారాజ్ఞి. ఇది అధర్మం అండి, ఇది కూడా మీరు చెప్పించాలండి దయచేసి. పెద్దలు, వేద పండితులు, వివాహాల బాధ్యత తీసుకున్న మీరందరూ ఆడపిల్ల భర్తకు తప్ప వేరెవ్వరికి దాసి కాదు. ఇక్కడ దాసి అంటే అర్థం ఏంటి అని అంటే ఆయనను చిన్న బిడ్డలాగా కడుపులో మనసులో ఒడిలో దాచుకునే మహానుభావురాలని అర్థం. ఈ సేవ చేసే ఆ తల్లికి వేరొకరి పట్ల టైం ఉండదు ఇంకా. కాబట్టి వాళ్ళందరూ ఇంట్లో అత్తగారు, మామగారు, ఆడబడుచు, ఆడబడుచు మొగుడు, మరుదులు, వీళ్ళు ఈవిడిని మహారాజ్ఞి కింద చూసి ఆవిడికి సహాయ సహకారాలు అందిస్తే అటువంటి స్త్రీ భర్తను సేవించగలుగుతుంది. అలా సేవింపబడ్డ భార్యతోని భర్త రాజ్యాలను జయిస్తాడు.
ఇవన్నీ కూడా ముఖ్యమే మరి మనకి. సరే, మన టైం ఎంత అయిపోయిందో నాకు తెలీదు, ఇంకో రెండు మూడు నిమిషాలు చెప్తాను. ఇలాంటి సమయంలో స్త్రీ పురుషులు ఇద్దరూ ఒక ఎడ్ల బండికి సరిసమానమైన రెండు ఎడ్ల కింద తమని తాము భావించాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మీ అంతరాత్మలకు తెలుసు ఇక్కడ ఉన్న వాళ్ళకి. ఇలా గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, ఇంట్లో ఆడపిల్లలకి చిన్నప్పుడు ఇంతింత నిక్కర్లేసి పెంచుతున్నారో లేదో మీ మనసులకు తెలుసు. వాళ్ళకొక ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు మనకి ఇబ్బంది ఎబ్బెట్టు లేని వయసు వరకు వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాకులు, చిన్న చిన్న నిక్కర్లు, జీన్స్ ప్యాంటు, టీషర్ట్లు. మరి వాళ్ళకే వాళ్ళ ఆడపిల్లలనే భావన మరిచిపోయి తొమ్మిదేళ్ళు పదేళ్ళు పెంచాక నువ్వు సడన్గా ఆడపిల్ల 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 అంటే దానికి ఎలా అర్థం కావాలి తను ఆడపిల్లని? మీకు కావలసిన రోజు ఆడపిల్ల ఆడపిల్లలా ప్రవర్తించాలా? మీకు ఈజీగా ఉంటే ఇలా నిక్కర్లు వేసేసి, ప్యాంట్లు వేసేసి, టీషర్ట్లు వేసేసి, బొడిగుండ్లు కట్టేసి, నూనెలు రాయలేకుండా, మర్దనలు చేయలేకుండా, ఒంటికి మాలిష్లు చేయకుండా, ఆడపిల్లలకి పసుపు రాయడం లేకుండా, ఏమీ నేర్పించకుండా ఏదో ఒక రోజు సనాతన ధర్మం నేర్పిస్తుందా, సనాతన ధర్మం నేర్పిస్తుందా అంటే ఏమిటి సనాతన ధర్మం నేర్పించేది? నాకు అర్థం కాక ఇళ్ళల్లో ఆడపిల్లల ముందే భార్యలను తిడుతూ ఉంటారు మీరు. మీకు తెలుసా ఈరోజు లవ్ జిహాద్ ఎందుకు అవుతోందో? తురకవాడిని తీసి పక్కన పారేయండి, ఆ తురకవాడు ఎక్కడి నుంచి వచ్చేసాడే కథల్లో నాకు అర్థం కాక. ఒక చక్కటి ఇంటి ఆడపిల్ల ఓ దొంగ వెధవని వెళ్ళి ప్రేమిస్తుంది, వాడు తురకవాడు కాదు, బాగుంది. అప్పుడు ఆడపిల్లల మనసులు విరిగిపోతున్నాయి నిత్యము తల్లిని ఇంట్లో దూషిస్తున్న విధానానికి. వాళ్ళు చెప్పు కింద తేల్లా పడుండే మగవాళ్ళ కోసం వెతుక్కుంటున్నారు వాళ్ళు. అది సమస్య ఇక్కడ. ఇదే తగుదమ్మా అనుకుంటూ వాళ్ళు మన పిల్లలకి ఎరవేస్తున్నారు. మన ఆడపిల్లల్ని ఫస్ట్ మనం ముద్దుగా పక్కన పెట్టుకొని కూర్చొని చూసుకోవాలి. ఫస్ట్ ఆడవాళ్ళు కనుక ఉద్యోగం కాస్త పిల్లలు పెంచే వయసులో మానేయాలి అని అంటే ఆవిడ చేసే వంటను పొగడాలి, ఆవిడ అందంగా ఉందని ఒకసారి చెప్పాలి, ఆవిడని తీసుకెళ్ళి ఒక చీర కొనివ్వాలి. పెళ్ళైన మూడేళ్లకు నాలుగేళ్లకు ఐదేళ్లకు మాకు ముచ్చట్లు తీరిపోయినాయి అంటే వాళ్ళని పొగడడానికి బయట వెతుక్కుంటారు వాళ్ళు. కాలం మారిపోయింది, సమాజం మారింది. రామచంద్రుడు ఎప్పుడు అమ్మవారి స్త్రీ సీతమ్మ అందానికి మురిసిపోతూనే ఉండేవాడు. శ్రీకృష్ణుడు కాళ్ళు ఒత్తట్లే. ఏంటయ్యా మీ బాధలు నాకు అర్థం కాక? ఎన్ని ఏళ్ళన్నా కానీ వివాహ బంధం ఆ ఓరకంటతో చూడవలసిందే భార్యని, ప్రేమ జాగృతం చెయ్యవలసిందే ఆవిడిలో, ఆవిడకు సదా నేను నీ హీరో అనిపించవలసిందే. అలా ప్రేమతో ఏ రోజైతే పురుషుడు ఆవిడని బందీ చేసుకుంటాడో అటువంటి స్త్రీ తల ఎత్తి కూడా పరపురుషుడిని చూడదు.
ఇది ముఖ్యం. అంత మాతృత్వం ఉన్న స్త్రీ దిగజారిపోతుందని మాట్లాడుకోగలుగుతున్నామే కానీ మనము దిగజారిపోతున్న ఆ స్త్రీ ఎంత కఠినంగా ఎంత బాధపడుతూ దిగజారుతోంది. అందరికీ పాలు ఉంది ఇక్కడ, తండ్రికి పాలు ఉంది, తల్లికి పాలు ఉంది, నాన్నమ్మలకి పాలు ఉంది, తాతగారులకి పాలు ఉంది, అమ్మమ్మలకి పాలు ఉంది, తాతగారులకి పాలు ఉంది. ఎంతసేపు టీవీల ముందు కూర్చొని Zee T V, E T V, P T V, టా టీవీ, do TV అనుకుంటా చెత్త సీరియళ్ళు చూస్తారు. కానీ చక్కగా ఎదుగుతున్న పిల్లల్ని పక్కన కూర్చోపెట్టి ఒక కథ లేదు, ఒక కమామీసి లేదు, ఒక పద్యం లేదు, ఒక శ్లోకం లేదు, ఒక భాష్యం లేదు. ఎవ్వడికి టైం లేదు ఈ జీవితాలలో. ఎవరికి తెలియదు సనాతన ధర్మ కథలు ఇక్కడ. ఈరోజు అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నానా, ఇట్లా వింటారు, ఆ డోర్ తెరుచుకోగానే వదిలేసి వెళ్ళిపోతారు. నేను చెప్తున్నా, ఉద్యమంగా తీసుకోవాలంటే మొన్న మా అమ్మాయి ఒక చక్కటి మాట చెప్పింది నాకు. ఏం చెప్పింది తెలుసా? ఎందుకు అనుకుంటున్నావమ్మా ఆడవాళ్ళు సగం నగ్నంగా బట్టలు వేసుకుంటున్నారని. నాకు ఆ అమ్మాయి భగవంతుడు కృప వల్ల విష్ణు సహస్రనామం భాష్యం రాస్తోంది ఇంగ్లీష్లో, లోపాముద్ర. ఆ భాష్యం రాసేటప్పుడు ఆ అమ్మాయి తెలుసుకుంది ఏంటంటే విష్ణు సహస్రనామంలోని ఒక సంఖ్య తర్వాత పదము లక్ష్మీ సహస్రనామంతో కలుస్తోందంట. మరి అది ఏం ఎలా తెలుసుకుందో బహుశా బయటకు వస్తుంది అది ఏదో ఒక రోజు. ఆ రెండు కలిపినది ఆవిడని, ఇది విష్ణు సర్వత్రా మాయలో ఉన్నాడు, ఆ మాయే లక్ష్మి చెప్పించింది నాకు మా అమ్మాయి. విష్ణు మాయ కాదమ్మా, విష్ణు ఉన్నది లక్ష్మీ మాయలోనే. తన జీవనమే లక్ష్మీ దిశగా వెళుతున్నాడు ఆయన. ఆ మాయ ఏ రోజైతే పోతుందో ఆయన కూడా ఆవిడలోకి ఐక్యమైపోతాడని చెప్పింది నాకు మా అమ్మాయి. ఆ రోజు చెప్పింది, ఏ రోజైతే మగపిల్లలు ఆడపిల్లలు లంగావోణి వేసుకుంటే భలే అందంగా ఉన్నారని వీలగొట్టడం మొదలు పెడతారో అది ఆడపిల్లలందరూ లంగావోణీలు వేసుకుంటారంట. ఆడపిల్లలు అంటే it's it's matter of puberty, ప్రకృతి కదా. అబ్బాయికి నచ్చినట్టు ఒక అమ్మాయి ఉండాలని, అమ్మాయికి నచ్చినట్టు ఒక అబ్బాయి ఉండాలని అనుకోవడమేగా ప్రకృతి. కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, అబ్బాయిలు చిన్న బట్టలు వేసుకుంటే అలా చూస్తుంటే ఓ ఇది అట్రాక్షన్, ఇప్పుడు వీళ్ళు మమ్మల్ని చూస్తారు. కాబట్టి తల్లులు తండ్రులు ఎదిగిపోయిన అబ్బాయిలు తెలుసుకోగలిగితే తెలుసుకోండి, కొత్తగా తెలుసుకునే వాళ్ళు తెలుసుకోండి. ఏ రోజైతే స్త్రీ నిండుగా బట్టలు వేసుకుంటే మీరు ఇష్టపడతారు అన్న మాట బయటికి వస్తుందో ఆ రోజు స్త్రీ ఆటోమేటిక్గా ఒంటి నిండా బట్టలు వేసుకోవడం మొదలు పెడుతుంది. రెండో విషయం చాలా ప్రప్రదమైందంటే, మనం సినిమాలు చూస్తాము, వీలైతే ఇది నొక్కి వక్కాణించి మీ బుర్రలోకి తీసుకోండి.
హీరోయిన్ కాలేజ్ క్యాంపస్లోకి వస్తుంది. అబ్బాయిలు మీరు అందరు బాగా గట్టిగా వినాలి ఇది, అమ్మాయిలు ఎలాగో వింటారులే. హీరోయిన్ అలా కాలేజ్ క్యాంపస్లో వస్తుంటుంది. అలా పెద్ద మెడ వేసుకొని స్లీవ్లెస్ వేసుకొని ఆ ఫ్రాక్ అలా గాల్లో ఎగురుతుంటుంది కదా, ఫ్యాన్లు పెడతారు వీళ్ళు, అందరూ చూస్తూనే ఉంటారు హీరోతో సహా. ఆ రోజు ఆవిడ ఎలా కనిపిస్తుంది అనుకున్నారు? అజంతా ఎల్లోరా శిల్పంలా కనిపిస్తుంటుంది మగవాళ్ళందరికీ, ఒక అప్సరసలాగా కనిపిస్తూ ఉంటుంది. మీరు అందరూ మర్చిపోయారు, ఆడపిల్లలతో సహా మగపిల్లలతో సహా. సినిమా వాళ్ళు ఏమి బుద్ధి లేని వాళ్ళు కాదు. ఇదే హీరోయిన్ మెట్ల మీద నుంచి లంగావణి వేసుకొని దిగుతూ ఉంటుంది, వాడికి ఇప్పుడు పెళ్ళం కనిపిస్తుంది ఆ పిల్లలో. అంతకు ముందు గర్ల్ ఫ్రెండ్ కనిపించింది ఆ అమ్మాయిలో వాడికి. ఆ పెళ్లి కూతురు పక్కన లక్షణంగా చీర కట్టుకొని నగలు దిగేటప్పుడు, లంగావోణిలో కిందకి దిగినప్పుడు, అప్పుడు తన జీవితానికి భాగస్వామి కనిపించింది ఆ అమ్మాయిలో. దయచేసి ఆడపిల్లలు మీరు అది తెలుసుకోవాలి, తల్లులు, బంగారు తల్లులు మీరు అది తెలుసుకోవాలమ్మా. మనని చూసే మగవాళ్ళు మనం చిన్న బట్టలలో ఉన్నప్పుడు మనని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు సరిసమానత చేస్తే చేసుకోపోని అంటే అది పరమేశ్వరుడే కాపాడాలి. ఈరోజు ఆయన నేను కోరుకుంటున్నాను. తద్వారా కాకుండా ఏమిటి నాకు ఒక ఆత్మాభిమానం ఉంది కదా, వెధవ అంటే అన్నిట్లో చూసేది అనుకుంటే, ఒక పురుషుడు మనని భార్య స్థానంలో కోరుకోనేటువంటి ఉన్నతమైన విధానంలో ఉండాలి తప్ప ఈ విధంగా మనం వేషధారణ వస్త్రధారణ ఎందుకు ఈరోజు ఎంపవర్మెంట్ అని ఇంత పాకులాడుతున్నాం తెలుసా? ఎక్కడో మనకే ఒక కాన్షియస్నెస్, మనకు ఒక స్థాయి లేదేమో, మననెవరూ గుర్తించట్లేదేమో. అగ్నినేమిటి తల్లి ఎవడన్నా గుర్తించేది కాలి బూడిదైపోతాడు ముట్టుకుంటే. స్త్రీని ఎవ్వరూ గుర్తించక్కర్లేదు, స్త్రీకి ఎవ్వరూ పవర్ ఇవ్వక్కర్లేదు ఎంపవర్ చేయడానికి. ఆవిడిని పూజ్యనీయురాలిగా చూడండి. అమ్మ అన్నము ఉప్పు తక్కువైతే గబుక్కను ఉప్పు తక్కువైందంటే అనేవాళ్లే ఎంత బాగా చేసావమ్మా ఈరోజు అనడం నేర్చుకోండి. భార్య ఈరోజు కాస్త అలా తలనొప్పిగా కనిపిస్తే ఏమిటో ఏమైనా కాఫీ పెట్టిమంటావా అని అడగండి. అస్సలు ఆవిడ తీసుకోదు, ఆవిడే లేచి కాఫీ పెట్టేస్తుంది మీకు. దయచేసి దయచేసి ఆ పలికరింపు. ఆడకూతురు లంగా జాకెట్ చిన్నతనంలో వేసుకుంటే బొమ్మలా ఉన్నావే తల్లి, బంగారు బొమ్మలా ఉన్నావే తల్లి అనండి. అమ్మవారి పేర్లు పెట్టుకొని ఒసై తొసై పిసై వాళ్ళని కొట్టడము తిట్టడము చెయ్యకండి. స్త్రీకి మృదుత్వం నేర్పించండి. ఆ మృదుత్వంలో నుంచే ఒక కొత్త తరం జాగృతమవుతుంది. దానికి ఫస్ట్ తల్లి తండ్రి వాళ్ళ జీవన విధానాన్ని మార్చుకోవాలి. చివరిగా ఒకటే లైన్ చెప్పి మానేస్తాను, ఎందుకంటే మైక్ చాలా డేంజర్, అది వస్తే కనుక ఎవడో వదిలిపెట్టడు.
మా అమ్మాయి ఒక మాట ప్రతిసారి మా అమ్మాయి ఎందుకంటే అంటే నా ముగ్గురు పిల్లలు నా గురువులు, నన్ను తల్లిని చేసింది వాళ్ళు, నాకు మాతృత్వం నేర్పించింది వాళ్ళు. మా వారు ఒకటే మాట అన్నారు, దేవుడు కనుక వాళ్ళకు శక్తినిచ్చి వాళ్ళు నిన్ను తిరిగేసి కొట్టగలరు అన్నప్పుడు వాళ్ళని కొడతావా అని అడిగారు. అది చాలా పెద్ద చిక్కు ప్రశ్న. ఎలా కొడతాను, కొట్టలేను కదండి అన్న. సరే, కాబట్టి వాళ్ళు ఎప్పుడూ అటువంటి స్వరూపాలే అనుకొని చేత అయితే ఒప్పించి పెంచుకోగాని నొప్పించి పెంచుకోకని నేర్పించారు మా వారు. అందుకే మా వారు కూడా నాకు చాలా పెద్ద గురువు నా జీవితంలో. మా అమ్మాయి ఒకటే మాట నింది, తల్లి లేకపోయినా తండ్రి ఉంటాడు, తండ్రి లేకపోయినా తల్లి ఉంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ఒక బిడ్డకి తండ్రి గురించి చెప్పచ్చకుండానే ఒక తల్లి తల్లి తండ్రి రెండు బాధ్యతలను నిర్వర్తించి ఆ స్థానం తీసుకోగలదు. ఒక బిడ్డకు తల్లి లేకపోతే తండ్రి రెండు స్థానాలని పోషించి కొంతవరకు పెంచుకోగలడు. కానీ భార్య గురించి చెప్పాలంటే భర్త అనే స్థానం కావాలి, భర్త గురించి చెప్పాలంటే భార్య అనే స్థానం కావాలి. ఈ రెండు చాలా ముఖ్యం. ఒక కుటుంబం సుభిక్షంగా ఉండాలంటే ఆ ఇంట్లో ఉండవలసినది కేవలం తల్లి తండ్రి కాదు, ప్రప్రథమంగా భార్య భర్త. శివశక్త్యాయుక్త యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అసత్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవితుం. ఆ మహాతల్లి లేనిదే సాక్షాత్తు పరమేశ్వరుడు కూడా జాగృతం కాలేడే. ఇంట్లో ఆ స్త్రీ స్వరూపం లేనిదే ఎవరు మాత్రం జాగృతం కాగలరు? ఆ తల్లిని సదా మనం ఆరాధించాలి. ఆవిడలోని మృదుత్వాన్ని మళ్ళీ పెంచాలి. ఆవిడ ఈరోజు మృదువుగా లేదు, ఆవిడ కోపంగా ఉంది, ద్వేషిస్తోంది, ఉద్రేకపూర్వకంగా ఉంది, కక్ష తీర్చుకునే మానసిక స్థాయిలో ఉంది. ఆవిడని చల్లారపరచాలంటే భద్రకాళి సహా రాక్షస సంహారం చేశాక పరమేశ్వరుడు ఆవిడ పాదాల దగ్గర ఎందుకు పడుకుంటాడు? ఆయన స్పర్శ తగలంగానే అంతటి భద్రకాళి స్వరూపం కూడా శాంత స్వరూపానికి దిగిపోతుందని. ఒక భర్త స్పర్శకు అంత శక్తి ఉంటే కలియుగంలో కూడా ఈ పురుషుడు భర్త రూపం దాల్చిన ఈ పురుషుడికి అంతే శక్తి ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న పురుషులందరికీ నేను తల వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ రోజు నుంచైనా మీ సహధర్మచారిణికి అర్ధనారీశ్వర తత్వంలాగా మీ మనసులో భాగస్వామ్యం ఇచ్చిన నాడు women empowerment ఇంకోసారి ఈ స్టేజ్కి ఎక్కదయ్యా సబ్జెక్టు. సర్వే జనా.